హాయ్ అండి, నమస్తే. నేను మీ సుకన్య శేఖర్ అండి. Welcome to Sukanya's garden. ఈరోజు మన గార్డెన్లో ఉన్న రకరకాల మందారాలను అయితే చూపిస్తాను. చూపించే ముందర చూస్తున్నాను కదా, కాకరపాది ఎంత హెల్దీగా అయితే వస్తుందో. ఈరోజు మన గార్డెన్లో పూసిన మందారాలండి. అసలు చూస్తున్నారు కదా, ఎంత అసలు డిఫరెంట్ బీట్రూట్ కలరేనండి. మరి బీట్రూట్ వేయడం వల్ల ఈ కలర్ వస్తుందో ఏమో. ఈ అయితే ఎన్ని మందారాలు వస్తున్నాయని మీరే కౌంట్ చేసి మీ కామెంట్లో చెప్పండి. ఇదొక మందారం అండి. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అనమాట. ఇవి వచ్చేసి లక్ష్మీ మందారాలు. ఈ లక్ష్మీ మందారాలు అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందేనండి. ఇవి వచ్చేసి మిర్చి మందారం. ఈ మిర్చి మందారం అయితే చాలామంది అడిగారండి ఎక్కడ తీసుకున్నారని. ఇవి మిర్చిలాగా చిన్ని చిన్నిగా ఉంటాయి, పొట్టిగా, ఎప్పుడు పూస్తూనే ఉంటాయండి. ఇది వచ్చేసి చాలామందికి ఇష్టమైన ఆల్ ఫేవరెట్ మందారం అండి. క్రీమ్ కలర్లో ఉండి ఇలాగా మెరూన్ ఉంటుంది అనమాట బార్డరు. ఇట్లాగా పూస్తూనే ఉంటాయండి. అలా కొంచెం ఎదరికెళ్తే ఈ మూల ఉందండి ఇంకొక మందారం. అసలు ఇదొక డిఫరెంట్ కలర్ మందారం అండి. చూడండి, orange colour, light gold spot colour ఉండి ఆరెంజ్ కలర్ మందారం అండి ఇక్కడ. అలాగే ఇలా కిందకు వస్తే చూడండి, కింద నేను పూసానని ఒక పింక్ కలర్ అండి. ఇది లైట్ బేబీ పింక్ అనమాట. ఎప్పుడు పూస్తూనే ఉంటాయండి. అలా ఎదరికెళ్తే చూడండి, ఇదొక మందారం, మళ్ళీ మొగ్గలు రెడీగా ఉన్నాయండి. అలాగే మళ్ళీ పక్కన వచ్చేసి ఎల్లో మందారం. అసలు ఎల్లోకి హనీ బీస్ అయితే తెగ వచ్చేస్తుందండి. అలా కొంచెం ఇటు పక్కకు జరిగితే ఇది జుమ్కా మందారం అండి. చూస్తున్నారు కదా, మందారంలో మళ్ళీ ఇదొక ముద్ద జుమ్కా మందారం అనమాట. మొగ్గలు మళ్ళీ ప్లస్ పువ్వులతో రెడీగా. ఇక్కడ వచ్చేసి రెడ్ మందారం అండి. అలాగ కొంచెం ఎదరికెళ్తే వైట్ మందారాలు. ఇక వైట్ మందారాలు అయితే మీకు చెప్పనవసరం లేదండి. ఈ వైట్ మందారంలోనే ఇది ఒక డిఫరెంట్ పింక్ వస్తూ ఉంటుంది. మరి ఇలాగా వైట్ మందారాలు చూడండి ఎలాగా పూసినాయో. ఆ మూల ఒక్కటి దాక్కుందండి, చూపిస్తాను ఆ మందారాన్ని. చూస్తున్నారు కదా, ఇదొక మందారం అండి. ఇది చూడ్డానికి ఆరెంజ్ ఉంది కానీ ఆరెంజ్ కలర్ కాదనమాట, ముద్ద మందారం అండి. మళ్ళీ మొగ్గలతో చూస్తున్నారు కదా ఎట్లాగున్నాయో, పూస్తూనే ఉంటాయండి మందారాలు. ఈ మొక్కలన్నీ దాటుకుంటా వస్తే ఇక్కడ ఒక మందారం ఉందండి. చూస్తున్నారు కదా, ఇది మందారం కాదనమాట, బుల్లెట్ మందారం అంటారు దీన్ని. అంతేనండి, ఈ సైజు ఇలాగే ఉంటుంది. బుల్లెట్ లాగా చిన్న గుండ్రండి మిర్చి మందారం లాగా బుల్లెట్ మందారం అనమాట. అలా ఎదరకొస్తే ఇది మా గులాబీల వనం అండి. అయితే మీరు ఎన్ని మందారాలు చూసారు అనేది అయితే మీ కామెంట్లు అయితే చెప్పండి. ఇన్ని మందారాలు ఇంత హెల్దీగా రావడానికి నేను ఇచ్చిన లిక్విడ్ ఏంటి అనేది అయితే మీకైతే ఒకసారి నా లిక్విడ్ కూడా మీకు చూపించేస్తాను.
ఆ లిక్విడ్ వచ్చేసి ఇదేనండి. ఇది ఏం లిక్విడ్ అని అనుకుంటున్నారా? నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. పువ్వులు ఇంత బాగా రావడానికి, అంత బాగా హెల్తీగా పూయడానికి, మంచి కలర్ రావడానికి ఈ లిక్విడ్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుందండి ఈ లిక్విడ్ ఏంటి అనేది. అయితే మీరు చేయాల్సిందల్లా ఎన్ని మందారాల్ని నేనైతే చూపించానో మీ కామెంట్లు అయితే చెప్పండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.